లోకల్గా తమ గెలుపు కోసం వైసీపీ అభ్యర్థుల ప్రచారం, వాళ్ల గెలుపు కోసం సిద్ధమంటూ జగన్ ప్రచారం, జగన్ కోసం తామంతా సిద్ధమంటూ ఎన్నారైల ప్రచారం. ఏపీ ఎన్నికల్లో గెలుపు కోసం వైసీపీ అభ్యర్థులు కష్టపడుతుంటే వాళ్లను గెలిపించడం కోసం కాలికి బలపం కట్టుకుని రాష్ట్రమంతటా సుడిగాలి ప్రచారం చేస్తున్నారు సీఎం జగన్. మొదట సిద్ధం, తర్వాత మేమంతా సిద్ధమంటూ సభలు, బస్సు యాత్రలతో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు జగన్. తాజాగా దేశ విదేశాల నుంచి వచ్చిన ఎన్నారైలు మేము సైతం అంటూ వైసీపీ కోసం ప్రచారానికి సిద్ధమయ్యారు. ప్రచార పర్వంలో త్రిశూల వ్యూహంతో ముందుకు దూకుతోంది వైసీపీ. సిద్ధం అంటూ జగన్ ప్రచారం చేస్తుంటే జగన్ గెలుపు కోసం తామంతా సిద్ధమంటున్నారు ఎన్నారైలు. వైసీపీకి మద్దతుగా ఏపీలో ప్రచారం చేపడుతున్న ఎన్నారైలు ఇవాల్టి నుంచి బస్సు యాత్రకు సంసిద్ధమయ్యారు. వీళ్లంతా బృందాలుగా విడిపోయి నాలుగు బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారానికి సిద్ధమయ్యారు. వైసీపీకి ఓటు ఎందుకు వెయ్యాలో ప్రజలకు వివరిస్తారు. ఈ బస్సు యాత్రను సజ్జల ప్రారంభించారు.
ఇక్కడ మూడు నుంచి మూడు బస్సులు బయలుదేరుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వీలైనన్ని నియోజకవర్గాల్లో జగనన్న కోసం, వైఎస్ఆర్సీపీ గెలుపు కోసం, వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల గెలుపు కోసం స్వచ్ఛందంగా వచ్చిన పార్టీ అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అత్యధిక మెజారిటీతో ఎందుకు ముఖ్యమంత్రిని చేయాలి, మళ్ళీ ఈ ప్రభుత్వమే ఎందుకు కావాలనడంలో వీళ్లకు మించి వివరించగలిగిన వాళ్ళు తక్కువగా ఉంటారని నేను అనుకుంటున్నాను.
వైసీపీ గెలుపు కోసం కృషి చేస్తామంటున్నారు ఎన్నారైలు.
జగన్మోహన్ రెడ్డి గారు మరి మూడో తరగతి నుండే టోఫెల్ పెట్టడం కానివ్వండి, లేకపోతే వాళ్ళకి ఐబీ లాంటి సిలబస్ను ఇంట్రడ్యూస్ చేయడం కానివ్వండి, అంటే నాడు నేడు ద్వారా సుమారుగా డెబ్బై వేల కోట్ల రూపాయలని మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఖర్చు పెట్టడం జరిగింది. సో మనిషికి కావాల్సింది విద్యా వైద్యము. అభివృద్ధి చెందిన దేశాలతోటి ఆంధ్రప్రదేశ్ పోటీ పడుతుంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మరొకసారి జగన్మోహన్ రెడ్డి ఎన్నుకోవాలని చెప్పేసి నేను ఒక ఎన్ఆర్ఐగా విజ్ఞప్తి చేస్తున్నాను.